శ్రావణమాసం శుక్రవారము వరలక్ష్మీ వ్రతము. శ్రావణమాసం శుక్రవారము వరలక్ష్మీ వ్రతము. వైకుంఠమందు జరుగుతున్నది అందరూ రారండి. వైకుంఠమందు జరుగుతున్నది అందరూ రారండి. శ్రావణమాసం శుక్రవారము వరలక్ష్మీ వ్రతము. వైకుంఠమందు జరుగుతున్నది అందరూ రారండి. శోభారాజ గృహమందు జరిగే ఈ వ్రతము. శ్రీమతి శోభారాజ గృహమందు జరిగే ఈ వ్రతము. పిలిచిన వారు అందరూ వచ్చి తంబూలమందుకోండి. పిలిచిన వారు అందరూ వచ్చి తంబూలమందుకోండి. అమ్మవారి ఆశీసులతో ధన్యులవ్వండి. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రతము. వైకుంఠమందు జరుగుతున్నది అందరూ రారండి. పౌర్ణమి రోజు వచ్చింది ఈనాటి వ్రతము. వచ్చింది ఈనాటి వ్రతము. అమ్మవారి నక్షత్రం శ్రావణ నక్షత్రం. అమ్మవారి నక్షత్రం శ్రావణ నక్షత్రం. ఈరోజు అందరికీ ఎంతో అదృష్టం. రోజు అందరికీ ఎంతో అదృష్టం. ఐశ్వర్యాలు కలిగించే శ్రావణ లక్ష్మీ వ్రతం. ఐశ్వర్యాలు కలిగించే వరలక్ష్మీ వ్రతము. వరలక్ష్మీ వ్రతము. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రతము. వైకుంఠమందు జరుగుతున్నది అందరూ రారండి.
భక్తి శ్రద్ధతో పూజించే వరలక్ష్మీ వ్రతము. భక్తి శ్రద్ధతో పూజించే వరలక్ష్మీ వ్రతము. మరుసటి రోజు శనివారం స్వామికి ఇది ప్రియము. మరుసటి రోజు శనివారం స్వామికి ఇది ప్రియము. వైకుంఠమందు శ్రీనివాసుడు కొలువైయున్నాడు. వైకుంఠమందు శ్రీనివాసుడు కొలువైయున్నాడు. వరలక్ష్మి పూజకు శ్రీనివాసుడు సమేతమైనాడు. వరలక్ష్మి పూజకు శ్రీనివాసుడు సమేతమైనాడు. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రతము వైకుంఠమందు జరుగుతున్నది, అందరూ రండి. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రతము వైకుంఠమందు జరుగుతున్నది, అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి. భాగ్యాద లక్ష్మీ బారమ్మ నన్నమ్మని సౌభాగ్యాద లక్ష్మీ బారమ్మ. భాగ్యాద లక్ష్మీ బారమ్మ నన్నమ్మని సౌభాగ్యాద లక్ష్మీ బారమ్మ.
వరాలిచ్చే వరమహాలక్ష్మి మమ్మల్ని చల్లగా చూసి వరాలివ్వమ్మా అని వేడుకుంటూ వరలక్ష్మి పూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా తెలుగు భాషాభిమాని ఐకాస్ టెక్నాలజీ డైరెక్టర్ శోభారాజా. శోభారాజా నేతృత్వంలో అన్నానగర్లో ఉన్న శోభారాజా వైకుంఠ నిలయంలో వరలక్ష్మి వ్రతం పూజలు శాస్త్రోక్తంగా చేపట్టారు. వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. ముందుగా వైకుంఠ నిలయాన్ని ముగ్గులతో, మామిడి తోరణాలతో శోభాయమానంగా అలంకరించారు. అలాగే వివిధ రకాల పుష్పాలతో వరలక్ష్మి అమ్మవారిని నేత్రపర్వంగా అలంకరించి పూజలు చేశారు. ఈ పూజలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని వరలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ముత్తైదువులందరికీ నోము తోరం కట్టి శోభారాజా గారు దీవించారు. పూజలో పాల్గొన్న వారందరికీ తాంబూలం, ప్రసాదాలను అందజేశారు. సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో 10 కాలాల పాటు సుమంగళిగా ఉండే విధంగా అమ్మవారిని వేడుకున్నారు. ఈ వేడుకల్లో సంగీత దర్శకులు డాక్టర్ శ్రీనిబాబు వరలక్ష్మి అమ్మవారిని కీర్తిస్తూ భక్తి పాటలను ఆలపించి ఆధ్యాత్మిక శోభను తెచ్చారు. ఈ వేడుకల్లో శోభారాజా కుటుంబం సభ్యులు, ఐకాస్ టెక్నాలజీస్ మేనేజర్ కువైట్ CV రాజా, డైరెక్టర్ ప్రవీణ్ రాజా, దంత వైద్య నిపుణులు సునీత రాజా, అగర్వాల్ మేనేజర్ కిరణ్ రాజు, రేష్మి, గలాటా editor Shakti Girish, TV news reader Sentamil, Arasudevi, Krishna, గాయని అరుణ, రమాదేవి, వాణి, దాక్ష రఘునాథ్, ఆర్యపాకం శ్రీ విద్యారంభ మహాసరస్వతి ఆలయం ధర్మకర్త మణిమాలారావు తదితర ప్రముఖులు పాల్గొని వరలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
జగన్ మోహన కృష్ణ పరమానంద శ్రీ కృష్ణ పాహి పాహి జగన్ మోహన కృష్ణ పరమానంద శ్రీ కృష్ణ దేవకి వసుదేవ నందన కృష్ణ దేవకి వసుదేవ నందన కృష్ణ దివ్య సుందర శ్రీకృష్ణ దివ్య సుందర శ్రీకృష్ణ పాహి పాహి జగన్ మోహన కృష్ణ పరమానంద శ్రీ కృష్ణ.
సంయుక్తం మన్నినాయోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే పాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. ప్రత్యక్ష.